నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత అంతర్జాల సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు వచ్చిన కవితలన్నింటిలో వివిధ అంశాలకు వచ్చిన కవితల తమకు నచ్చిన కవితను ఎంచుకొని తమ యొక్క భావాన్ని సమీక్ష అభినందన రూపంలో పంపించే ఈ దృశ్యకావ్యమే నాకు నచ్చిన కవిత. మరి నాకు నచ్చిన కవితాంశానికి ఈ వారం కూడా మనకు ఎన్నో సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. మరి అవేమిటో చూసేద్దాం రండి, ఇంకా ఎందుకు ఆలస్యం. మొట్టమొదటగా మనకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. డాక్టర్ మామిడాల శైలజ గారికి నచ్చిన కవిత భానుశ్రీ కొత్వాల్ గారి స్మృతుల ముచ్చట అనే శీర్షికతో వ్రాసిన కవిత. నేటి కవితలో భాగంగా ఈ వారం నాకు నచ్చిన కవిత భానుశ్రీ కొత్వాల్ గారి స్మృతుల ముచ్చట. ఈ కవిత మనసులోని స్మృతులను సున్నితంగా, ఆలోచనాత్మకంగా ప్రతిబింబిస్తుంది. ఈ కవితలో జ్ఞాపకాలు కేవలం గతాన్ని గుర్తు చేసే వస్తువులుగా కాకుండా ప్రస్తుతానికి వెలుగునిచ్చే శక్తులుగా కనిపిస్తాయి. ఆరంభ పాదం ఏ శీర్షిక లేని వాక్యానికి నువ్వే పొద్దుపొడుపువి స్మృతిని ఒక కొత్త అర్థం ఇచ్చే వెలుగుగా చూపుతుంది. కవయిత్రి భాషలోని మాధుర్యం, రూపకాలలోని లోతు పాఠకుడిని ఆలోచింపజేస్తుంది. ఆత్మ ఏ ఊడల్ని పట్టుకుని ఊగిసలాడుతుందో, రాజీలేని రాత్రి పుటలు, ఏడుచేపల కథలు వంటి చిత్రణలు కవితకు ప్రత్యేకమైన అందాన్ని తీసుకువచ్చాయి. ఇవి కవితలోని లోతైన అనుభూతులను వ్యక్తం చేశాయి. ఏ చీకటి నోరు విప్పి చెప్పలేదు వెన్నెల తన ప్రాణమని అనే పాదం వెలుగు చీకటి మధ్య ఉండే నిత్యమైన పోరాటాన్ని సూచిస్తుంది. ఈ పంక్తి కవితకు ఒక తాత్విక గంభీరతను జోడిస్తుంది. చివరి భాగంలో దారంతా చెదరని స్మృతి ఫలకాలను తాపడం చేస్తూ వెలుగు లోకంలోంచి పరమానందం లోకంలోకి అనే ముగింపు స్మృతుల నుంచి ఆధ్యాత్మికత వైపు చేసే ప్రయాణాన్ని స్పష్టంగా చూపిస్తుంది. మొత్తం మీద ఈ కవిత సున్నితమైన భావాల ప్రవాహంతో, అందమైన రూపకాలతో, ఆలోచనను ప్రేరేపించే తాత్వికతతో నిండిన కవితలా కనిపించింది. భానుశ్రీ గారి ఈ కవిత పాఠకుడిని తన సొంత జ్ఞాపకాల లోకంలోకి తీసుకువెళ్లే శక్తి కలిగి ఉంది. Thank you so much మంచి కవితలు విశ్లేషణ చేసే అవకాశం కల్పించినందుకు అంటూ డాక్టర్ మామిడాల శైలజ గారు తమ యొక్క చక్కని తనదైన శైలిలో ఒక మంచి సమీక్ష అభినందన అభిప్రాయక మాలికను పంపారు. మామిడాల శైలజ గారు, మీకు ధన్యవాదాలు. అలాగే భానుశ్రీ కొత్వాల్ గారికి శుభాభినందనలు. ఇంకా మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన గురువు గారు శ్రీదాస్యం సేనాధిపతి గారిది.
వారికి నచ్చిన కవిత కవయిత్రి సావిత్రి రంజోల్కర్ గారి కవిత కొంత మారుత అనే శీర్షికతో వారు రాసిన కవిత. ఆగస్టు పన్నెండవ తేదీన స్వేచ్ఛా కవితలో భాగంగా కొంత మారుత శీర్షికతో నవీ ముంబై నుండి కవయిత్రి శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. అందరి ముఖాలలో వెన్నెల పూలను పూయించాలన్న సంకల్పంతో పరోపకారమే ధ్యేయంగా నీడనిచ్చే తరువులాగా తమకు చేతనైన సాయం అందిస్తూ తమలో తాము తృప్తిగా బతుకుతున్నానని చెప్పడంలో కవయిత్రి గారి గొప్ప సంస్కారాన్ని చూడగలం. అయితే ఇప్పుడిప్పుడే వాస్తవాలను గ్రహించి నా నీడలో సేదదీరిన కొందరు నన్నే నిర్లక్ష్యం చేస్తున్న వింత ధోరణులను కూడా గమనిస్తున్నా. మనీషిగా మెలుగుతున్నామన్న నా ఆలోచన నుండి కొంత మారుతా, మామూలు మనిషినైతా, మానవత్వం పంచుకుంటూ అందరికీ చేరువవుతా, నా అతి మంచితనం చులకన కాకుండా జాగ్రత్త పడుతా, ఒకరిని ఉద్ధరించినా ఉద్ధరించకపోయినా నా జీవితాన్ని అస్థిరపరుచుకోలేను. ఇలా సావిత్రి గారు వ్రాసిన ఆలోచనలను గమనిస్తే మంచితనం మంచిదే, అతి మంచితనం వద్దన్న సంగతి తెలుస్తుంది. తిన్నింటి వాసాలను లెక్కపెట్టే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని కూడా గ్రహిస్తాము. చక్కని ఆలోచనలను అక్షరాల్లో నిక్షిప్తం చేసిన సావిత్రి రంజోల్కర్ గారికి, నిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు మనకు తమదైన శైలిలో ఒక చక్కని కవిత్వ విశ్లేషణ పంపించారు. గురువుగారు, మీకు శతకోటి వందనాలు, ధన్యవాదాలు. అలాగే సావిత్రి రంజోల్కర్ గారికి అభినందనలు. మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మనకు వచ్చినది అనుశ్రీ గౌరోజ్ గారిది. వారికి నచ్చిన కవిత వలి గారిది, ఎస్కే వలి గారు వారు. సావి మన అనుశ్రీ గౌరోజ్ గారు పదాల కవిత అనే నేటి కవితలో పదాల కవిత యొక్క నిర్వాహకురాలు. వారికి ఆ పదాల కవితలోనే వలి గారు అల్లిన సంసారం అనే శీర్షికతో ఎస్కే వలి గారు అల్లిన కవిత వారికి బాగా నచ్చిన కవిత. వారి యొక్క విశ్లేషణ: ఈ కవితలో సంసారం ఈదాలంటే సాహసం ఉంటే చాలు అనిపించిందని సగటు మనుషుల ఆలోచనను తెలిపారు వలి గారు. సాగరాన్ని ఈదడం సులభం అనే ధోరణి కలిగి ఉన్నా అనుభవాలు పెరిగే కొద్దీ ఇది వెతల అలలపై పయనమని అంటారు. అలలతో, అగాధాలతో, సర్దుబాట్లతో నిండి ఉందని చెబుతారు. మనిషి జీవితానికి ఆధారం అదే, అనురాగం పంచే నిలవు అదే, సమస్యలతో సతమతం చేసే సాహసయాత్ర కూడా అదే అంటారు. ఒప్పందాలు, రాజీలు, అంచనాలు నిరంతర పోరాటాల సమాహారం అది అంటూ జీవితంలో మనం సుఖతీరానికి చేరువవుతున్నామనుకున్నప్పుడు కొంత సమస్యల అల మనల్ని మళ్ళీ లోనికి లాగుతుంది. ఆ క్రమంలో సంతోషం సముద్రపు గర్భంలోనే మాయమవుతుంది.
భవసాగర తీరం సమీపంలో ఉన్నట్టు అనిపించినా చేరుకోవడానికి జీవితకాలం పడుతుంది అనే వాక్యం జీవన వాస్తవాన్ని గుండెకు హత్తుకునేలా చెబుతుంది. అలాగని భయపడాల్సిందేమీ లేదు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కొనసాగితే అది సుస్వరమైన జీవన రాగంగా, మధుర గీతంగా మారుతుంది. సర్దుబాటు చేసుకుంటూ ముందుకు సాగడం ఒక కళ అంటారు. అయితే కవి నిరాశలో ఆగిపోకుండా పరిష్కారం వైపు చూపుతూ జతకు శృతి కలిసి జీవన రాగం ఆలపిస్తూ సంసార సాగరాన్ని మధిస్తే మరుల జాబిల్లి చేతికందుతుంది అంటూ మనసులు కలిస్తే సంసార మాధుర్యం అనే సందేశంతో కవితను తాత్వికతతో పాటు స్ఫూర్తిదాయకంగా ముగించారు. చక్కటి కవితను రచించిన ఎస్కే వలి గారికి అభినందనలు అంటూ అనుశ్రీ గారు మనకు చక్కని తమదైన శైలిలో ఒక ప్రత్యేకమైన పదాల కవితకు వచ్చిన కవితకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు. అనుశ్రీ గారు మీకు అభివందనాలు, అలాగే ఎస్కే వలి గారికి అభినందనలు. ఇక ఈ వారం నాకు నచ్చిన కవిత శీర్షిక కొరకు వచ్చిన మరొక కవిత గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారి సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక. వారికి నచ్చిన కవిత కాసర్ల సరోజారెడ్డి గారిది చిత్ర కవిత. ఆ అంశానికి గాను కాసర్ల సరోజారెడ్డి గారు తపాలా పెట్టెపై రాసిన మార్పు తప్పుతుందా అన్న కవిత, ఆ శీర్షికతో వ్రాసిన కవిత గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారికి నచ్చిన కవిత. ఎర్రని హృదయం అని తపాలా పెట్టెను పోల్చి దాని స్థానం మన హృదయంలో అని చెప్పకనే చెప్పారు. సంతోషాలు, విరహాగ్ని, పసుపు కుంకుమలు దిద్దుకోవడం వంటి చక్కని పదబంధాలతో ఆ పెట్టె దగ్గరితనం చక్కగా విశ్లేషించారు. కన్నీళ్లు, విజయాలు ఆ పెట్టె పొట్టకు తెలుసు, ప్రేమలు పెళ్ళిళ్ళు తెలుసు అంటూ మన మనసు పొరలలో దాని చోటు తెలియజేయడం చాలా బాగుంది. ఆ అనుభూతులు, ఆ సందేశాలు, వేయి కళ్ళ ఎదురుచూపులు ఇప్పుడెక్కడా అన్న వేదన వ్యక్తీకరణ కవిత బరువును పెంచింది. కాలదోషం పట్టి నాటి ఆ పెట్టె సాంకేతిక విప్లవ సునామీలో కొట్టుకుపోయిన ఎన్నో వస్తువులలో ఇది ఒకటైందన్న పరితాపం ప్రస్ఫుటంగా తనదైన శైలిలో చక్కగా వివరించారు సరోజారెడ్డి గారు. వారికి నా మనఃపూర్వక అభినందనలు అంటూ చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు మనకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు మీకు ధన్యవాదాలు. అలాగే కాసర్ల లక్ష్మీ సరోజారెడ్డి గారికి శుభాభినందనలు. మరి ఇవి ఈ వారం నాకు నచ్చిన కవిత విశ్లేషణలు, సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. మరి నాకు నచ్చిన కవిత యూట్యూబ్ లింక్ రాగానే మీరు కామెంట్ సెక్షన్లో మరియు మన సమూహంలో కూడా మీ యొక్క చక్కని అభినందనలను, సలహాలను, సూచనలను, శుభాకాంక్షలను అన్నిటినీ కూడా విరివిగా అందజేయగలరని కోరుతూ, అలాగే నేటి కవితలో సోమవారం నుండి శనివారం వరకు వచ్చిన కవితలను ఎన్నుకొని మీకు నచ్చిన కవితకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపగలరని సాహితీ శ్రేష్ఠులందరికీ కోరి అందరికీ కూడా విన్నపం చేస్తూ మీరందరూ పంపిస్తారని ఆశిస్తూ ఈ వారం ఇంతటితో సెలవు. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.